మహారాజా, ఒక చెంబు పాలు బావిలో పోయడానికి ముందు మీ రాజ్యంలోని ప్రజలు మనసుల్లో ఏమనుకుంటున్నారో అది నేను మీకు చెప్తాను. ఏమనుకుంటున్నారంటే, నేను పాలల్లో నీళ్లు కలిపి బావిలో పోస్తాను అని. అందరూ పాలే పోస్తున్నారు కదా, ఎవ్వరికేం తెలుస్తుంది?
ఆచార్య, క్షమించండి, క్షమించండి.
మహారాజా, ఇది నిజంగా మానవ నైజం, ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏం కాదు. మహారాజా, ఒకవేళ మనుషుల మనస్సుల్లోంచి శిక్ష అనే భయం పోయిందంటే, ఒక్క అవకాశం దొరికిందంటే వాళ్ళు తప్పకుండా మోసం చేస్తారు. ఎంత విచిత్రమో కదా, కానీ బాధాకరం. ఇదే నిజం. నాకు నమ్మకం ఉంది మీకు పాఠం పనికొస్తుందని. ఏమంటారు పండిత రామకృష్ణ? తెల్లారిపోయింది, నా చిక్కుముడికి జవాబు దొరికిందా లేదా? చెప్పండి, త్రిమూర్తులు ఎక్కడున్నారు?
చెప్పండి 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 చెప్పండి.
మరైతే మంగళికత చెప్పించమంటావా?
దొరకలేదు.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ముందు మీరు ఒక విషయం చెప్పండి. ఇందాక మీరు ఏం రుజువు చేశారో ఒకవేళ దాన్ని మరో దృష్టికోణం వైపు నుంచి చూస్తే ఏం తెలుస్తుందంటే, విజయనగర ప్రజలకు తమ మహారాజు గారి మీద ఎంత భక్తి ఉందో అని. మీరు బావిలో చెంబు నిండా పాలు పోయాలని ప్రకటన అయితే చేయించారు, కానీ కారణం మాత్రం చెప్పలేదు. అయినా విజయనగర ప్రజలు తమ మహారాజు ఆజ్ఞను పాటించడం కోసం కారణం తెలుసుకోకుండానే బావిలో నీళ్లు కలిపిన పాలు పోయడానికి వచ్చేశారు.
నిజమే పండిత రామకృష్ణ.
ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
పండిత రామకృష్ణ, పాత్ర సగం ఖాళీగా ఉందో లేదా సగం నీటితో నిండుందో ఈ విషయం గురించి వాదిస్తుంటే రోజు మొత్తం గడిచిపోతుంది. మీరు చిక్కుముడికి జవాబు ఇవ్వండి, లేదంటే మీ పిలక, అలాగే మహారాజు మీసాలు.
అంతే.
అలాగే ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఈ చిక్కుముడికి జవాబు మీ మొహాన్ని వెలుగుతో నింపుతోంది. ఆకాశం వైపు చూడండి, అలాగే సాక్షాత్తు త్రిమూర్తులను దర్శనం చేసుకోండి.
ఎక్కడున్నారు త్రిమూర్తులు? పండిత రామకృష్ణ, ముగ్గురు కాదు ఒక్కరు కూడా కనిపించడం లేదే.
సూర్యదేవుడు ముల్లా నసీరుద్దీన్ మహాశయ, సూర్యదేవుడే త్రిదేవులు.
మీరు సూర్యదేవుణ్ణి దర్శనం చేసుకోండి, మీకు త్రిదేవుల దర్శనం కలుగుతుంది.
రామకృష్ణ పండితుడా, ఈ సూర్యదేవుని దర్శనానికి త్రిమూర్తుల దర్శనానికి ఏం సంబంధం?
త్రిమూర్తులు గురువర్యా, త్రిమూర్తులంటే అర్థం బ్రహ్మ సృజన, విష్ణు పాలన, అలాగే శివుడు విధ్వంసానికి కారణం. కానీ పృథ్వీ మీద ఈ మూడు పనులు సూర్యదేవుడే చేస్తాడు. ఈయన కిరణాలతోనే పృథ్వీ మీద జీవితం ప్రారంభమవుతుంది.
అది నాకు తెలుసు.
వర్షం దాహంతో ఉన్న నేలకు సంతృప్తి కలిగిస్తుంది. సంతృప్తి చెందిన నేల బీజాలను పోషిస్తుంది. అప్పుడే బీజాల్లోంచి మొలకలు వస్తాయి. దాంతో ఆహార ప్రక్రియ ప్రారంభమవుతుంది. అప్పుడు పృథ్వీ మీద జీవనం మొదలవుతుంది. అంటే పృథ్వీ మీద సృజన మొదలవుతుంది. సూర్యదేవుడే ఈ పృథ్వీ మీద రాత్రి పగలుని నిర్ధారిస్తాడు. ఉదయం కాగానే పృథ్వీ మీద ఉన్న జీవులు తమని తాము పోషించుకోవడం కోసం ప్రకృతి నిర్ధారించిన పనుల్లో పడిపోతూ ఉంటాయి. అలాగే రాత్రైనప్పుడు విశ్రాంతి తీసుకుంటాయి. మరునాడు మళ్ళీ ఈ చక్రం ప్రారంభమవుతుంది. దాన్నే సృష్టి చక్రం అంటూ ఉంటారు. ఇక ఇదే సృష్టి చక్రం పృథ్వీ మీద జీవితాన్ని పాలిస్తూ ఉంటుంది. సూర్యదేవుని కారణంగానే పృథ్వీ మీద ఎండలు కాస్తాయి. జలాశయాలు, బావులు, నదుల్లో నీరు ఎండిపోతుంది. ఇక ఇదే కారణంతో జీవిత అంతం అంటే విధ్వంసం జరుగుతుంది.
నిజం చెప్పారు, నిజం చెప్పారు.
ఇక ఈ విధంగా సృజన, పాలన, అలాగే విధ్వంసం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆ పనులను ఈ పృథ్వీ మీద సూర్యదేవుడు చేస్తున్నాడు. ఇక ఇదే కారణంతో ఈ త్రిమూర్తులు సూర్యదేవునిలో లీనమై ఉన్నారు. తేలిక మాటల్లో చెప్పాలంటే సూర్యదేవుణ్ణి దర్శనం చేసుకోండి, మీకు సాక్షాత్తు త్రిమూర్తుల దర్శనం కలుగుతుంది. ఓం శ్రీ సూర్యాయ నమః.
ఓం సూర్యాయ నమః.
పండిత రామకృష్ణ, నేను మీ జవాబుకి సంతోషపడుతున్నాను.
అద్భుతం, అద్భుతం పండిత రామకృష్ణ.
అద్భుతం పండిత రామకృష్ణ. మహాశయ, మాకు పూర్తి నమ్మకం ఉంది పండిత రామకృష్ణ మీ చిక్కుముడికి జవాబు తప్పకుండా వెతికి తీరతాడని.
మహారాజా, పండిత రామకృష్ణని ఎక్కువగా నమ్ముతున్నారే.
అవును, నమ్ముతాను.
సరే, అయితే మీ నమ్మకాన్ని ఇంకొకసారి పరిశీలించుద్దాం. ఏమంటారు చెప్పండి.
వద్దు మహారాజా, ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు మిమ్మల్ని ఇరికించడానికి ప్రయత్నిస్తున్నాడు.
అలాగే అలాగే.
పండిత రామకృష్ణ, నిన్న నేను భారతదేశపు మిఠాయిని తిన్నాను. దాని పేరు రసగుల్లా. చాలా రుచిగా ఉంది, చాలా రుచిగా. మీ బేగం స్వహస్తాలతో వండిన భోజనంలాగా. నా కోరిక ఏంటంటే తిరిగి నేను బాగ్దాద్ వెళ్తున్నప్పుడు మా ఇంట్లో వాళ్లకు భారతదేశంలో చేసిన రుచికరమైన మిఠాయి తినిపించాలి, రసగుల్లా.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఏ రసగుల్లా ఉందో అది మీ మిఠాయి దుకాణంలో దొరుకుతుంది. మీరు నా వెంట రండి, నేను మీకు సహాయం చేస్తాను, రండి.
రాజగురు తాతాచార్య, బాగ్దాద్ ఇక్కడి నుంచి చాలా దూరం ఉంది. రసగుల్లా బాగ్దాద్ తీసుకెళ్లే లోపలే పాడైపోతుంది కదా.
ఓ, ఇది నేను ఆలోచించనే లేదు.
అందుకనే నేను వెళ్తున్నప్పుడు నా వెంట, మీకు అర్థమైంది కదా, రసగుల్లా వేరు తీసుకెళ్తాను.
ఇది అన్నింటికంటే ఉత్తమ రసగుల్లా వేరా?
అంటే ఏమిటి?
రామా జాగ్రత్త, నా ఆరో ఇంద్రియం తేడా కొడుతోంది.
అత్తయ్య, మీరు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఇక ఒకే వ్యక్తి మనకు సహాయం చెయ్యగలడు. ఇంతకీ ఎవరత్తయ్యా? నువ్వే స్వయంగా చూడు. అదిగో, అది చిలుక పంచాంగం కదా. ఈ చిలుక పంచాంగాన్ని ఆషామాషీగా తీసుకోకు. అతని చిలుక భవిష్యత్ చెప్తుంది. కానీ అత్తయ్య, మనం భవిష్యత్తు తెలుసుకోవడం ఎందుకు? ముల్లా మహాశయుడు మనల్ని అడిగిన చిక్కుముడికి జవాబు తెలుసుకోవాలి కదా. అయినా ఒక చిలుక భవిష్యత్తు చెప్పగలిగినప్పుడు ఇక చిక్కుముడికి పరిష్కారం చెప్పడం చాలా తేలికవుతుంది. అవును, మీరు చెప్పేది నిజమే. పదండి.
స్వాగతం దేవి, మీకు స్వాగతం.
మీకు స్వాగతం దేవి, మీకు స్వాగతం దేవి,
ఈ చిలుక మహాజ్ఞానిలా అనిపిస్తుంది అత్తయ్య.
మీకు స్వాగతం దేవి.
అడగండి, మీరేం అడగాలనుకుంటున్నారో అడగండి. నా చిలక దగ్గర ప్రతి ప్రశ్నకు జవాబుంది.
సరే చిలుక మహారాజా, ఇది చెప్పండి.
కాదు కాదు దేవి, కాదు. మీరేం అడగాలనుకున్నా మీ కళ్ళు మూసుకొని మీ మనసులో అనుకోండి దేవి. నా చిలక స్వయంగా తెలుసుకుంటుంది, అలాగే మీ ప్రశ్నకు జవాబిస్తుంది.
అలాగే.
కానీ అంతకుముందు
అంతకుముందు
దక్షిణ కేవలం ఒక వెండి నాణ్యం ఒక్కో ప్రశ్నకు. ఇప్పుడు ప్రశ్న అడగండి, ఏమడుగుతారు?
చిలుక మహారాజా, మీరిది చెప్పండి. మొదటి ప్రశ్న అత్తయ్యది, తెలివి ఏం తింటుంది? ఇక రెండో ప్రశ్న నాది, ప్రపంచంలోని అన్నింటికంటే విధ్వంసకర అస్త్రమేంటి? అరే, మీరు మా వైపు ఎందుకు చూస్తున్నారు? ప్రశ్నలకు జవాబులేంటో చిలుకని అడగండి.
చూడు నా చిలక, దేవీలకు మేలు చేయి, వాళ్ళ మొదటి ప్రశ్నకి జవాబి.
పండిత రామకృష్ణ, మీరు నాకు రసగుల్లా వేరు తీసుకొచ్చి ఇవ్వాలి.
ఒక చిక్కు ముడి పరిష్కరించానో లేదో రెండవది మెడకు చుట్టుకుందే.
ఏదో ఒకటి చెప్పండి పండిత రామకృష్ణ.
లేదు, ఏం లేదు, ఏం లేదు.
మరైతే నాకు రసగుల్లా వేరు తీసుకొచ్చి ఇవ్వండి.
రామకృష్ణ పండితుడు ఇరుక్కున్నాడు.
నేను బాగ్దాద్కి వెళ్ళి నేలలో రసగుల్లా వేరు నాటుతాను. దాని చెట్టు మొలిచిన తర్వాత దాని పళ్ళు అంటే రసగుల్లా మా వంశస్థులందరికీ తినిపిస్తా.
అలాగే. కానీ ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఈ రసగుల్లా వేరు తీసుకురావడానికి నా దగ్గర ఎంత సమయం ఉంది?
మధ్యాహ్నం దాకా ఉంది. ఏ సరిపోదా?
లేదు. అలాగే, మధ్యాహ్నం దాకా సమయం ఉంది. నేను ప్రణామాలు.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, రసగుల్లా వేరు కాదు. మీరు రామకృష్ణ పండితుడి పిలక తీసుకొని బాగ్దాద్ వెళతారు.
ఇదిగోండి దేవి, మీ ప్రశ్నకు సమాధానం.
మీ ప్రశ్నకు సమాధానం, మీ ప్రశ్నకు సమాధానం.
దేవి, ఇప్పుడు మీ వంతు. ఏ చూడు నా చిలక, దేవి ప్రశ్నకు సమాధానం ఇవ్వు. ఇదిగోండి దేవి, మీ ప్రశ్నకు సమాధానం.
మీ ప్రశ్నకు సమాధానం.
ఇది నా ప్రశ్నకు సమాధానం కాదు. ఈశ్వరుని కృప మీ మీద ఎప్పుడూ ఉంటుంది. అత్తయ్య, ఇది చూడండి, నా పత్రం మీద కూడా ఇలాగే రాసింది.
చూడండి, నా చిలక అబద్ధపు భవిష్యత్తు చెప్పదు. మీకు సమయం అనుకూలంగా లేదు. మీకు ఈశ్వరుని కృప చాలా అవసరం ఉంది.
నువ్వు చెప్పింది నిజమే చిలుక పంచాంగం. నువ్వు మా వెండి నాణాలని మాకు తిరిగిచ్చేయి.
ఎందుకు?
అత్త ఏమంటుందంటే, మేము మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నాం. మీరు మా వెండి నాణాలన్నీ మాకు తిరిగిచ్చేయండి. వాటికి బదులుగా మేము మీకు ఒక బంగారు నాణెం ఇస్తాం.
కానీ ఆవిడ మాట్లాడడం లేదు, సైకిల్ చేస్తుందంతే.
గొంతు నాది, మాటలు మా అత్తయ్యవే. మీరిప్పుడు మా వెండి నాణాలు మొత్తం మాకు ఇచ్చేసేయండి.
కాంస్య నాణ్యమా? మీరు నాకు బంగారు నాణ్యం ఇస్తా అన్నారుగా.
మాకు సమయం అనుకూలంగా లేదు, వృధాగా ఖర్చు పెట్టలేం కదా. మాకు ధనం అవసరమవుతుంది. అలాగే మేము బయలుదేరుతాం.
మీరు నన్ను మోసం చేశారు. మీకు ఆ ఈశ్వరుని కృప ఎప్పటికీ ఉండదు. ఇది నా చిలక వాడి పంచాంగం మాట. మీకు నా చిలక ఉసిరి తప్పక తగులుతుంది.
నా ఉసిరు తగులుతుంది, నా ఉసిరు తగులుతుంది.
ఒకవేళ మహారాజు మీసాలు పోతే అప్పుడు రామకృష్ణ పండితుడు దర్బారు నుంచి నిష్క్రమించడం ఖాయం. మహారాజా, అది సూర్యదేవుడు. అంటే రామకృష్ణ పండితుడు చెప్పిన ప్రకారం త్రిమూర్తులు తమ ఎండతో మనందర్నీ ఇబ్బంది పెడుతున్నారు. నా అభిప్రాయం అయితే మనందరం మన మన నివాసాలకు వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే రామకృష్ణ పండితుడు ఇప్పుడు వచ్చే అవకాశమే లేదు.
గురువర్య, అటు చూడండి, పండిత రామకృష్ణ.
అదిగో అదిగో అక్కడున్నాడు పండిత రామకృష్ణ, వస్తున్నాడు.
కానీ ఆయన చెరుకు గడ తింటూ రెండు పట్టుకొస్తున్నారు.
ఈయన చేతిలో చెరుకు గళ్ళ.
అదిగో చూడండి, మనం ఇక్కడ నిలబడి ఎదురు చూస్తుంటే ఈ రామకృష్ణ పండితుడు రసగుల్లా వేరు తెస్తాడనుకుంటే ఇక ఆయన చెరకు గడలు నములుతూ వస్తున్నాడు. చూడండి చూడండి.
అయ్యో గురుగారు, మీరెందుకు చింతిస్తున్నారు?
మీకోసం కూడా తీసుకొచ్చాడు రెండు రెండు గడ్లు.
నోరు మూసుకోండిరా గాడిదల్లారా.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఇదిగోండి రసగుల్లా వేర్లు.
ఇవి రసగుల్లా వేర్ల గడలా?
ఇన్ని రోజులు మనం వాటిని గడ్లు అనుకునేవాళ్ళం.
అరే ఇవి గడలు కదా రామకృష్ణ పండితుడా.
గురువర్య, గడలతోనే బెల్లం తయారవుతుంది. ఇక బెల్లంతో తయారవుతుంది పానకం. ఇక అదే పానకంలో ముంచి రసగుల్లాలను తయారు చేయడం జరుగుతుంది. అయినా కేవలం రసగుల్లాలనే కాదు, మిఠాయిలన్నిటి వేరు కూడా ఈ చెరుకు గడలే. ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఇదిగోండి రసగుల్లా వేరు, మీకు నా తరపున ప్రేమపూర్వక కానుక. దయచేసి స్వీకరించండి.
అద్భుతం, అద్భుతం, అత్యద్భుతం. పండిత రామకృష్ణ, మీకు మొత్తం 7 చిక్కుముడులున్నాయి. వాటిలో 4ంటికి మీరే స్వయంగా జవాబిచ్చారు. అందులో 2 చిక్కుముడుల బాధ్యత అమ్మ ఇంకా శారదాదేవి తీసుకుంది. ఎందుకంటే శారదాదేవి ఇంకా అమ్మ మీ కుటుంబంలోని సభ్యులే. వాళ్ళ 2 చిక్కుముడులను ఇందులోనే కలుపుకుందాం. మొత్తం కలిపి 6 చిక్కుముడులు. ఇక మిగిలింది ఒక్కటే చిక్కుముడి, అదేనా చివరి చిక్కుముడి. ఇక మీరు కేవలం నా ఈ చివరి చిక్కుముడికి జవాబివ్వండి, నాకు సంతృప్తి కలుగుతుంది. ఆ సంతృప్తికర జీవితమే సఫల జీవితం. ఏమంటారు మహారాజా?
అవును అవును, నిజమే.
మహారాజా, నేను
పండిత రామకృష్ణ, ఇది మీ చివరి చిక్కుముడి. మీరు ఇంతగా కష్టపడ్డారు, ఇంకొంచెం కష్టపడండి.
పండిత రామకృష్ణ, ఏనుగు వెళ్ళిపోయింది, కేవలం తోకే మిగిలిపోయింది. దాన్ని కూడా వెళ్ళిపోనివ్వండి. జాగ్రత్తగా వినండి రామకృష్ణ. నా తర్వాత చిక్కుముడి ఏంటంటే, పైన కింద 2 గిన్నెలు, మధ్యలో ఉంది పుచ్చకాయ. దాన్ని లాగలేవు. తనే తనను కోసుకుంటుంది. దీని పేరు ఎవరు చెప్తారో వాళ్లే తెలివైన వాళ్ళు.
ఈ గిన్నెలు పైన కింద ఎందుకు, వెనక ముందు కదా?
గురువర్యా,
ఈ పుచ్చకాయ కోసిందా లేక పూర్తిగా ఉందా?
ఈ చిక్కుముడికి జవాబు మీరు చెప్తారా?
లేదు, అస్సలివ్వను.
మరి ఎందుకని ఇన్ని ప్రశ్నలేస్తున్నారు?
శాంతించండి గురువుగారు.
అయితే పండిత రామకృష్ణ, నేను మహారాజు దగ్గర దావత్ తినేలోపు మీరు ఈ ప్రశ్నకు జవాబు వెతకండి.
ఏంటి, ఇంత తక్కువ సమయంలోనే నేను జవాబు వెతికి తీసుకురావాలా?
అదేంటి పండిత రామకృష్ణ, మీరు ఇంత తెలివైన వాళ్ళు, మీరు దీనికి జవాబు చిటికలో వెతకగలరు. ఆశిస్తున్నాను నేను చెప్పిన దానికి అందరూ ఏకీభవిస్తారు.
అలాగే, మీరు చెప్పింది పూర్తిగా నిజమే. నిజమే.
మహారాజ్ గారు, మీరు నాకు దావత్ ఇస్తారా?
తప్పకుండా ముల్లా నసిరుద్దీన్ మహాశయ, మేము మీకు దావత్ తప్పకుండా ఇస్తాము.
అయితే సెలవు పండిత రామకృష్ణ, దర్బారులో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. పండిత రామకృష్ణ, నేను మీ అమ్మని ఇంకా శారదాదేవిని కూడా చిక్కుముడులు అడిగాను. వాళ్లను కూడా మీతో పాటు దర్బారుకు తీసుకురండి, మర్చిపోవద్దు. అల్లాఫీజ్, అల్లాఫీజ్.
రండి రండి రండి.
మహారాజా రండి రండి.
పైన కింద రెండు గిన్నెలు, మధ్యలో ఉంది పుచ్చకాయ, దాన్ని లాగలేవు. తనే తనను కోసుకుంటుంది. దీని పేరు ఎవరు చెప్తారో వాళ్లే తెలివైన వాళ్ళు.